ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
November రెండున డివై పాటిల్ స్టేడియం సాక్షిగా భారత మహిళా క్రికెట్ జట్టు చరిత్ర సృష్టించింది. ఉత్కంఠ భరితంగా సాగిన ఫైనల్లో దక్షిణాఫ్రికాను చిత్తు చేసి తొలిసారిగా ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్పును ముద్దాడింది. దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న ఈ విజయాన్ని యావత్ భారతదేశం పండగలా సెలబ్రేట్ చేసుకుంది. దేశవ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తాయి. అభినందనలే కాదు, కొన్ని వ్యాపార సంస్థలు ఇండియన్ ప్లేయర్స్కు గిఫ్ట్లు కూడా అందిస్తున్నాయి. ఆ లిస్టులో చేరింది భారతీయ దిగ్గజ సంస్థ టాటా మోటార్స్. టీమిండియాకు అత్యంత ప్రత్యేకమైన ఐకానిక్ గిఫ్ట్ను ప్రకటించేసింది. ప్రపంచ కప్పును గెలిచి దేశానికి కీర్తి తెచ్చిన భారత మహిళా జట్టులోని ప్రతి సభ్యురాలికి త్వరలోనే మార్కెట్లోకి రాబోతున్న కొత్త తరం Tata Sierra S U V top end మోడల్ని బహుమతిగా ఇవ్వబోతున్నట్లు టాటా మోటార్స్ ప్రకటించింది. నవంబర్ ఇరవై ఐదున లాంచ్ కానున్న కొత్త సియర్రా మొదటి బ్యాచ్ కార్లను ఈ విజేతలకే అందించబోతున్నట్టుగా Tata Motors Passenger Vehicles Limited M D C E O Shailesh Chandra ప్రకటించారు. భారత మహిళా క్రికెట్ జట్టు అసాధారణ విజయం ప్రతి భారతీయుడు కూడా స్ఫూర్తినిచ్చిందని చెప్పారు. వారి ప్రయాణం ఆత్మవిశ్వాసం యొక్క శక్తికి ఒక నిదర్శనంగా కనిపిస్తోందని చెప్పారు. ఈ లెజెండరీ క్రీడాకారులకు మరో లెజెండ్ అయిన the Tata Sierra వారికి బహుమతిగా ఇవ్వటం అదృష్టంగా భావిస్తున్నట్టు ఆయన తెలియజేశారు. టాటా మోటార్స్ కంటే ముందు సూరత్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, రాజ్యసభ ఎంపీ గోవింద్ ఢోలాకియా కూడా ప్రత్యేకమైనటువంటి కానుకలు అందజేశారు. వారికి వజ్రాల ఆభరణాలతో పాటు సోలార్ ప్యానెల్స్ కూడా బహుమతిగా ఇవ్వనున్నట్లు తెలియజేశారు. ఏదేమైనా ప్రపంచ కప్పు గెలిచిన మహిళా జట్టుకు ప్రశంసలతో పాటు పురుషులకు దక్కినటువంటి గౌరవం, బహుమతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకి దక్కుతుండడం ఒక అద్భుతమైనటువంటి సందర్భంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా ప్రపంచ కప్పు కలలు కన్నారు మన మహిళా క్రీడాకారులు, మహిళా క్రికెట్ ప్లేయర్స్. వాళ్ళు ఎంతో పోరాటం చేశారు. కానీ ఫైనల్కి వెళ్తున్నారు కానీ వెనక్కి వచ్చేస్తున్నారు. కప్పు మాత్రం చేజిక్కిన పరిస్థితి లేదు గతంలో. కానీ ఈసారి చాలా పట్టుదలగా ఆడారు. అద్భుతమైనటువంటి టీమ్స్ను కూడా ఓడించి అద్భుతమైన పోరాటం చేసి చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని సొంతం చేసుకున్నాం. మనకి కలగా ఉన్నటువంటి ఆ ప్రపంచ కప్పుని మహిళల జట్టు చాలా గొప్ప విజయంతో ఆ కప్పుని మనం సొంతం చేసుకున్న పరిస్థితి. యావత్ దేశం కూడా క్రికెట్ లవర్సు, ప్రతి ఒక్క భారతీయుడు ఆ రోజు మ్యాచ్ ఆడినటువంటి ఆ ప్లేయర్స్ అందరినీ కూడా ప్రశంసలతో ముంచెత్తినటువంటి పరిస్థితి ఉంది. చాలా అద్భుతంగా దేశ ఖ్యాతిని ఇనుమడింపజేసే విధంగా అంత వీరోచితంగా పోరాటం చేసి అద్భుతమైనటువంటి విజయాల్ని నమోదు చేసినటువంటి ఈ ప్లేయర్స్కు తగిన గౌరవం దక్కుతోంది. ఇప్పుడు బీసీసీఐ, ఐసీసీ ఈ రెండు కూడా అద్భుతమైనటువంటి బహుమతులు, నజరానాలు ప్రకటించాయి. మొత్తం ఈ రెండు బోర్డ్స్ కూడా కలిపి తొంభై మూడు పాయింట్ ఆరు ఆరు కోట్లు, అంటే తొంభై మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు ఈ గెలుపు ద్వారా సొంతం చేసుకున్నారు. వీటితో పాటు మన దేశానికి సంబంధించిన వ్యాపారవేత్తలు కూడా వాళ్ళ విజయాన్ని గొప్పగా కొనియాడుతూ వాళ్ళు అర్హులు, వాళ్ళకి అద్భుతమైనటువంటి కానుకలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఇంతకుముందు నేను చెప్పినట్టు గోవింద్ ఢోలాకియా, ప్రముఖ పారిశ్రామికవేత్త, సూరత్కు సంబంధించిన వజ్రాల వ్యాపారి, రాజ్యసభ ఎంపీ కూడా ఆయన. సో ఆయన ప్రతి ఒక్క ప్లేయర్కి వజ్రాల ఆభరణతో పాటు ఆయన సోలార్ ప్యానల్స్ను కూడా అందజేశారు. అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా కాంతులీనుతూ ఉండాలి, వెలిగిపోతూ ఉండాలి. వాళ్ళ ఒంటి మీద వజ్రాల ఆభరణం వాళ్ళకి ఏ విధంగా కాంతిని తీసుకొస్తుందో వాళ్ళ ఇల్లు కూడా సోలార్ ప్యానల్స్తో విద్యుత్ తీసుకొస్తే ఎప్పుడూ వాళ్ళు వెలుగుతూ ఉండాలన్న ఉద్దేశంతో నేను ఇవి అందజేస్తున్నాను అన్నారు. అలాగే ఎన్నో జాతీయ అంతర్జాతీయ సంస్థలు కూడా తమ బ్రాండ్ అంబాసిడర్స్గా వాళ్ళని నియమించుకునే పరిస్థితి ఉంది. సో మొత్తానికి ఒక ప్రపంచ కప్, ఒక అద్భుతమైనటువంటి విజయం వాళ్ళకి నిజంగా వరాల జల్లు కురిపిస్తుందని చెప్పాలా.